మానవ జీవితం క్షణభంగురం, నీటి బుడగ. ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. మనిషి జీవితంలో బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధక్యం చాలా వేగంగా వచ్చి పడిపోతాయి. చేయాలనుకున్న పనుల్ని తర్వాత చేద్దాం అనుకొని వాయిదా వేయటం అజ్ఞానం. ముసలితనం, వ్యాధులు, విపత్తులు, మరణం ఈ నాలుగు పెద్ద ప్రమాదాలు. వీటి పట్ల తగు జాగ్రత్త వహించాలి. జీవితంలో ఏమీ సాధించకుండా ఈ భూమి మీద నుండి వెళ్ళిపోతే పశువులతో సమానమే. జీవితాన్ని, జీవితకాలాన్ని వ్యర్థం చేసుకొని కాలగర్భంలో కలిసిపోతే మన పుట్టుకకు అర్థమే ఉండదు. అందుకే అప్రమత్తంగా ఉంటూ అందుకు తగ్గట్టు ప్రవర్తిస్తూ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి అని గౌతమ బుద్ధుడు బోధించాడు. మనం కూడా ఆ మహనీయుల బోధనలను అర్థం చేసుకొని సోమరితనం వీడి అప్రమత్తతతో మెలుగుతూ జీవితం విల విలువ తెలుసుకొని తరిద్దాం.